రేపే mohini ekadashi, ఎంతో పవిత్రమైన రోజు. అయితే ఈరోజు లక్ష్మీనారాయణులు భూమి మీదికి వచ్చే ఈ టైంలో పొరపాటున ఈ ఒక్క మాటను పలికితే ఉన్నదంతా కూడా ఊడ్చిపెట్టుకుపోతుంది, చేతిలో రూపాయి కూడా మిగలదని పండితులు అంటూ ఉన్నారు. మరి mohini ekadashi రోజు ఏ సమయంలో ఏ మాటను పలకకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వైశాఖ మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని mohini ekadashi అని అంటారు. మోహిని ఏకాదశి మహత్యాన్ని సూర్య పురాణంలో వివరించబడింది. ఒకసారి పాండవాగ్రజుడు ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి చూసి ఇలా ప్రశ్నించాడు. ఓ జనార్దన, వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరు ఏమిటి? దాన్ని ఆచరించే పద్ధతి ఏమిటి? దానిని ఆచరించటం వలన కలిగే ఫలితాలు ఏమిటి అని ప్రశ్నించాడు. దానికి శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ ధర్మనందన, వశిష్ఠుడు శ్రీరాముడికి తెలిపిన ఒక కథను నేను నీకు వివరిస్తాను, సావధానంగా విను అని చెప్పాడు. ఒకసారి శ్రీరాముడు జనకపుత్రిక అయినటువంటి సీతాదేవి వియోగంతో అత్యంత వేదనకు గురి అయి సమతపాప దుఃఖ నివాసనకరమైన ఒక వ్రతాన్ని గురించి తనకు వివరించమని వశిష్ఠుణ్ణి అడిగాడు శ్రీరాముడు. దానికి వశిష్ఠుడు ఈ విధంగా చెప్పాడు. రామచంద్ర, నీ ప్రశ్న సకల మానవాళికి లాభదాయకమైనది. కేవలం నీ మంగళకర నామం ఉచ్చరించినందుకే మానవులు పునీతులై పవిత్రులై సమస్త శుభాన్ని పొందగలుగుతారు. అయినా సాధారణ మానవుల లాభం కోసం నేను ఒక మహావ్రతాన్ని వివరిస్తాను. శ్రీరామ, వైశాఖ శుక్లపక్ష ekadashi మోహిని ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. అది ఎంతో మంగళకరమైనది. ఆ ఏకాదశిని పాటించటం ద్వారా మనిషి యొక్క సమస్త పాపాలు, దుఃఖాలు మాయా పటాపంచలవుతాయి. దానికి సంబంధించిన పరమ మంగళకరమైన కథను చెప్తాను విను అని కథ చెప్పటం మొదలుపెట్టాడు. పూర్వం పవిత్ర సరస్వతీ నదీ తీరంలో భద్రావతి అనే ఒక సుందరమైన నగరం ఉండేది. దానిని ద్యుతిమానుడు అనే ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడు చంద్రవంశానికి చెందినవాడు. సహిష్ణుత కలిగిన అతడు సత్యసంధుడై ఉండేవాడు. అదే నగరంలో ధనపాలుడు అనే ఒక విష్ణు భక్తుడు కూడా ఉండేవాడు. వైశ్య పట్నానికి చెందిన ధనపాలుడు ఎన్నో సత్రాలను, విద్యాలయాలను, విష్ణు మందిరాలను, వైద్యశాలలను, విశాలమైన రహదారులను నిర్మింపచేశాడు. మంచినీటి బావులను తవ్వించాడు. ఉద్యానవనాలను ఏర్పాటు చేశాడు. ఆహార వసతి కల్పించాడు. ఈ విధంగా తన దగ్గర ఉన్నటువంటి ధనాన్ని సద్వినియోగపరిచి అతడు తన పేరును నిలబెట్టుకున్నాడు. అందరికీ శ్రేయోభిలాషి అయినటువంటి ఈ విష్ణు భక్తుడికి సమనుడు, ద్యుతిమానుడు, మేధావి, సుకృతి, దుష్టబుద్ధి అనే ఐదుగురు పుత్రులు ఉన్నారు. వారిలో దుష్టబుద్ధి పరమ పాపి, కుమతి, చెడు ప్రవర్తన కలిగిన వాడు అయిన దుష్టబుద్ధి వైశ్య సాంగత్యం కలిగిన వాడై మద్యపానం పట్ల మక్కువ చూపేవాడు. ఇతర ప్రాణులను చంపటంలో, హింసించటంలో అతనికి ఆనందం కలిగేది. కుల కలంకంగా తయారైన అతడు దేవతలకు, అతిథులకు, పితృదేవతలకు, బ్రాహ్మణులకు ఏమాత్రం గౌరవం ఇచ్చేవాడు కాదు. పాపాత్ముడైన దుష్టబుద్ధి తండ్రి ధనాన్ని సద్వినియోగం చేసుకునేవాడు. ఒకసారి అతడు రహదారిలో ఒక వైశ్య భుజంపై చెయ్యి వేసి నడవడాన్ని చూసి చలించిపోయిన ధనపాలుడు అతనిని ఇంటి నుండి తరిమివేశాడు. ఆ విధంగా తల్లిదండ్రులు, బంధుమిత్రులు అందరి ప్రేమను కోల్పోయి వీధిలో పడిన దుష్టబుద్ధి తనకు ఉన్న వస్త్రాలను, ఆభరణాలను అమ్ముకొని కొంతకాలం తన పాపకర్మలను కొనసాగించాడు. ఆ ధనం కూడా ఖర్చు అవ్వగానే నిజమైన కష్టాలు ఆరంభమయ్యాయి. తగినంత ఆహారం లభించక అతడు బక్కచిక్కిపోయాడు. చిత్తాగ్రస్తుడైన దుష్టబుద్ధి ఇక చేసేది లేక దొంగతనానికి సిద్ధపడ్డాడు. ఒక్కొక్కసారి రక్షక భటులకు చిక్కిన అతని తండ్రి గొప్పతనాన్ని చూసి వారు అతనిని వదిలివేసేవారు. కానీ ఒకసారి అతడు ఒక పెద్ద దొంగతనం చేసి పట్టుపడ్డాడు. అప్పుడు రాజు అతనికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. ఆ విధంగా దేశ బహిష్కరణకు గురి అయిన దుష్టబుద్ధి ఒక కీకారణ్యంలో ప్రవేశించి ఆకలి దప్పులకు లోనై విచక్షణారహితంగా పశువులను, పక్షులను చంపి పచ్చి మాంసాన్నే తినసాగాడు. ఆ విధంగా విలంబులు పట్టుకుని ప్రాణహింస అనే పాపం చేస్తూ అతడు అనేక సంవత్సరాలు గడిపాడు. ఆ విధంగా అడవిలో సంచరిస్తూ ఒకరోజు దుష్టబుద్ధి కౌటిన్య ఋషి ఆశ్రమంలో ప్రవేశించటం జరిగింది. అది వైశాఖ మాసం. ఆ ఋషి గంగానదిలో స్నానం చేసి అప్పుడే ఆశ్రమానికి తిరిగి వస్తూ ఉన్నాడు. దైవవశంగా ఆ ఋషి వస్త్రం నుండి ఒక నీటి చుక్క దుష్టబుద్ధి మీద పడింది. దాంతో అతని సమస్త పాపాలు నశించాయి. వెంటనే పరివర్తన కలిగిన దుష్టబుద్ధి ముకుళిత హస్తుడై తన పాపాలకు ప్రాయశ్చిత్తం తెలుపమని కౌటిన్య ఋషిని ప్రార్థించాడు. అతని మాటలు విన్న కౌటిన్య ఋషి కరుణతో ఈ విధంగా పలికాడు. నీ పాపాలన్నీ కూడా శీఘ్రంగా నశించే ఉత్తమమైన పద్ధతిని చెప్తాను విను. వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే mohini ekadashi మేరు పర్వతం అంత పాపరాశిని అయినా సరే నశింపచేయగలుగుతుంది. కాబట్టి ఆ ekadashi నీవు శ్రద్ధతో ఆచరించు అని తెలిపాడు. కౌండిన్య ఋషి చెప్పిన మాటలను విన్న దుష్టబుద్ధి ఆయన ఉపదేశించిన విధిని అనుసరించి మోహిని ఏకాదశిని భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు. ఆ వ్రతఫలంతో అతడు సమస్త పాపాలకు దూరమై తదనంతరం దివ్య దేహాన్ని పొంది గరుడ వాహనం మీద వైకుంఠానికి వెళ్ళాడు. ఈ ekadashi వ్రతం మాయను తొలగించి అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేస్తుంది. తీర్థస్నానం, దానం, యజ్ఞచరణ వలన కలిగే పుణ్యరాశి కూడా ఈ mohini ekadashi వ్రతం ఆచరించటం వలన కలిగే పుణ్యంతో సరిపోగలదు అని శ్రీరాముడికి వశిష్ఠుడు తెలిపినట్లుగా శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు. ఈ mohini ekadashi రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తే కష్టాలు మరియు బాధలు తీరిపోతాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన ekadashi రోజున ఎవరైతే ఉపవాసం ఉండి భగవంతుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వాళ్లకు సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ mohini ekadashi రోజు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకోవాలి. కుదిరిన వారు ప్రవహించే నీటిలో అంటే నదుల్లో కానీ, కాలువల దగ్గర కానీ, బావుల దగ్గర కానీ స్నానం చేయాలి. అలా స్నానం చేయడం కుదరని వారు ఇంటి వద్దే నీటిలో వేపాకులు లేదా తులసి ఆకులు వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంటిలో పూజగదిలో లక్ష్మీనారాయణుల ఫోటోను ఏర్పాటు చేసుకుని గంధం కుంకుమలతో అలంకరించి పసుపు కుంకుమ అంటే పసుపు రంగులో ఉన్నటువంటి పూలతో తులసి ఆకులతో పూజ చేసుకోవాలి. పసుపు కుంకుమలతో అలంకరించి పసుపు రంగు పూలతో తులసి ఆకులతో పూజ చేయటం వలన విశేషమైన ధన ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు విష్ణు సహస్రనామాలను చదువుకోవాలి. పచ్చ కర్పూరంతో హారతి చూపించాలి. నైవేద్యంగా ఏదైనా ఒక తీపి పదార్థాన్ని, పాలతో చేసిన తీపి పదార్థాన్ని పెట్టి కుటుంబమంతా కూడా ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే ఈరోజు సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీనారాయణులు భూమి మీదకి వస్తారు. ఎందుకంటే ఇది భూమి మీద దేవతలు సంచరించే కాలం. ఇలాంటి సమయంలో మీ దగ్గర ధనం ఉన్నా కూడా లేదు అని అంటే నిజంగానే ధనం లేకుండా పోతుంది. ఎందుకంటే ఈ సమయంలోనే తదాస్తు దేవతలు కూడా సంచరిస్తూ ఉంటారు. వారు తదాస్తు అని అంటే మీ దగ్గర నిజంగానే ధనం లేకుండా పోతుంది. అందుకే మన పూర్వీకులు పూర్వం వారి దగ్గర ధనమేమీ లేకపోయినా నా దగ్గర ఏమీ లేదు అని పలికేవారు కాదు. ఎందుకంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటారని భయపడేవారు. ఏమైనా ఇంట్లో అయిపోతే నిండుకున్నాయి అని మాత్రమే ఆ పదాన్ని మాత్రమే వాడేవారు. కాబట్టి దేవతలు భూమి మీదకి వచ్చే ఈ సమయంలో అంటే సాయంత్రం సంధ్యా సమయంలో మన గురించి ఇతరుల గురించి మంచి కోరుకోవాలి. దేవతలు సంచరించే ఈ సమయంలో నోటితో అశుభాలు పలకకూడదు. మన గురించి మనం చెడుగా అనుకోకూడదు. తక్కువ చేసి మాట్లాడుకోకూడదు. దేవతలు తిరిగే ఈ సమయంలో ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా ఏ కోరిక కోరుకున్నా సరే అది నెరవేరుతుంది. కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ekadashi రోజు సాయంత్రం సంధ్యా సమయంలో మీ గురించి మీరు చెడుగా మాట్లాడుకోవద్దు. అంటే ఆరోగ్యం బాగున్నా బాగోలేదు అనటం, డబ్బులు ఉన్నా లేవని అనటం, దరిద్రం లేకుండా మాకేదో దరిద్రం పట్టింది అని అనటం మంచిది కాదు. ఈ సమయంలో ఇలాంటి మాటలు మాట్లాడితే దేవతలు తదాస్తు అంటారు. చాలామంది ఏమిటంటే బయటవారు వచ్చినప్పుడు దిష్టి తగులుతుందేమో అనుకొని వారింట్లో ఉన్న వస్తువులను కూడా మాకు లేదు, మా దగ్గర డబ్బు లేదు, మాకు ఏదో దరిద్రం పట్టింది అని చెప్తూ ఉంటారు. ఇలా చెప్పటం మంచిది కాదని పండితులు అంటూ ఉన్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకున్న మాటలు మాట్లాడితే దేవతలు తదాస్తు అంటారు. అప్పుడు మనకు నిజంగానే దరిద్రం పడుతుంది. ఆ తర్వాత నిజంగానే మీరు పలికిన మాటలు సత్యమవుతాయి. అందుకే పెద్దలు ఎప్పుడూ కూడా మంచి మాటలే మాట్లాడాలి అని అంటూ ఉంటారు. కాబట్టి ekadashi రోజు సాయంత్రం ఎవ్వరూ కూడా చెడు మాటలు పలకవద్దు. అలాగే ఈ mohini ekadashi రోజు ఎవ్వరూ కూడా మాంసాహారం తినవద్దు. ఈరోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా మాంసాహారం ముట్టవద్దు. పురుషులు మద్యం జోలికి వెళ్ళకూడదు. ekadashi రోజు ఎవ్వరితో కూడా గొడవలు పడకూడదు. ekadashi రోజు చేయకూడని పనులు చేయకూడదు. వీలైనన్నిసార్లు ఓం నమో నారాయణాయ నమః అని అనుకుంటే విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి మీరు కూడా ekadashi రోజు ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడండి. లేదంటే దరిద్రాన్ని అనుభవిస్తారు. చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు.
Thank you for watching our video. Please do subscribe and like the video.